కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
చూడండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సార్, మీరే చేసి నా నోరు మంచిది సార్.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకిత.
నాలుగో దశ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈరోజు వెంకటాచలంలో మా అభ్యర్థిగా తురకా సుధాకర్ గారు పోటీ చేస్తున్నారు. రాజకీయాల్లో 35 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు చూస్తున్నాను. ఇక్కడ ఉండే పెద్దలు కూడా చూసుంటారు. ఇంత అరాచకమైన రాజకీయాలు మనం ఎప్పుడు చూడలేదు, ఇంకా చూడబోమేమో ఫ్యూచర్లో కూడా. బెదిరింపులు, కిడ్నాపులు, కొట్లాట్లు, ఇవన్నీ చేసే రాజకీయం అసలు అవసరమా అని అడుగుతున్నా ఈ రాష్ట్రంలో. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే శాంతికి నిలయం, నెల్లూరు అంటే మరీ శాంతికి నిలయం. ఈరోజు అలా లేదు. అరాచక పాలన, ఎమ్మెల్యేల దోపిడీ పాలన, వాళ్ళ శిష్యులు రౌడీజం, కనీసం ప్రెస్ వారికి కూడా రక్షణ లేని పరిస్థితి అయిపోయింది ఈనాడు. దీని కారకులన్నీ కూడా ఎదిగితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, ఇక్కడ శాసనసభ్యులు, మంత్రుల తీరు అలా తయారైపోయింది. మేము ఒకటే చెప్తున్నాం, వీళ్ళకి తోడు పోలీస్. ఏమో వీళ్ళు అనుకుంటున్నారు, జీవితాంతం జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, జీవితాంతం కాకాని గోవర్ధన్ ఉంటాడు, మేము ఏ చేసినా చెల్లొద్దని. నేను చెప్తున్నాను వెంకటాచలం ఎస్ఐ గారికి, నువ్వు పోయి చేసే అన్నీ తెలుసు మాకు, అన్నీ చూస్తున్నాం. ఇందిరమ్మ కాలనీ పోయి నువ్వేం బెదిరించావో, ఓటేయకుంటే మేమంతా చూస్తానన్నావు. ఒకటే చెప్తున్నా నీకు, కుర్రోడివి, నీ జీవితాంతం ఎస్ఐగానే ఆగిపోతావు నువ్వు, గుర్తుపెట్టుకో. నీ జీవితాంతం ఎస్ఐగా ఆగిపోతావు నువ్వు. ఏఎస్ఐ ఏఎస్పి దాకా పోయే అంటే వయసులో ఉండవు, నీ జీవితాంతం ఎస్ఐగా ఆగిపోతావు. ఏమనుకుంటున్నావు? నీ తెలుగుదేశం పార్టీ అంటే బెదిరిస్తావా? ఓట్లేసి నీకేం సంబంధం? శాంతి భద్రతలు కాపాడలేరని మాకు తెలుసు, మమ్మల్ని రక్షించలేరని మాకు తెలుసు. కనీసం కక్షలు లేకుండా చేయమంటున్నాం, గ్రామాల్లో గలబాలు లేకుండా. అది కూడా చేయకుండా మీరు క్యాన్వాస్ చేస్తారా? ఒకటే నేను ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వెంకటాచలంలో మంచి అభ్యర్థిని గెలిపించండి. మా సుధాకర్ మంచోడు, మా సుధాకర్ చాలా మంచోడు, ఒక గట్టి వ్యక్తి, ఎప్పుడు రౌడీజాన్ని ప్రోత్సహించిన ఈ నెల్లూరు ఇది. రైతు చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు, రైతాంగానికి ఎంతో చేశారు. చివరి ఆయకట్టు వరకు, చివరి పొలం వరకు నీళ్లు బారించినటువంటి ఏకైక వ్యవసాయ మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక్క చంద్రమోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చేస్తున్నాం. అంత కష్టపడి పనిచేశాడు. గ్రామాల్లో రోడ్లు కానివ్వండి, రైతాంగ గిట్టుబాటు ధరలు కానివ్వండి, ఆనాడు రైతులకు గిట్టుబాటు ధరలు రాకుంటే దాదాపు 2000 రూపాయలు సబ్సిడీ ఇప్పించినటువంటి ఘనత చంద్రమోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఏది రైతాంగం, ఏది రైతాంగం గిట్టుబాటు ధర ఏది? నీళ్ళే చేతగాని మంత్రులు, చేతగాని ఎమ్మెల్యేలు.